ఆ.
ఎప్పటికి పేరు గుర్తు వస్తే ఆడికి ఒకటి వస్తే ఆడు వెనక తిరుగుతాడు.
జగన్ చెప్పింది చేస్తావు.
కానీ అసలు వెనక తిరుగుతాడు. పేరు పట్టుకుని రావాలి, జగన్ రావాలి, జగన్ గిరా తిరుగుతుంది పేరు.
ఆ. జనవరికి మూడు వేలు కదా, ఓటు ఎవరికి వస్తా మరి?
అక్కడ నుంచి మూడు వేలు జనవరి నుంచి జగనాలకి పేరు గుర్తుకు ఓటు వేసి జగనన్న గెలిపి.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నా యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ రోజైతే ఒక మంచి టాపిక్తో ముందుకు వచ్చానండి. మరి ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. మరి చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే కొత్త వారు చూస్తే కనుక తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ ఇరవై ఒకటి తేదీన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ jagan mohan reddy గారు అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో పర్యటించి బహిరంగ సభ అయితే ఏర్పాటు చేశారండి. చింతపల్లి కూడా మన గిరిజన ప్రాంతం కదండి. jagan mohan reddy గారి ప్రభుత్వం వల్ల గిరిజన మారుమూల ప్రాంతాల పేద ప్రజలకు సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయి. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే చాలా నిరాశతున్నారండి. మరి నేనైతే వీడియో కవరింగ్ కోసం అయితే చింతపల్లి వెళ్ళానండి. వెళ్ళేసరికి అయితే టైం అయితే అయిపోయింది. ఎందుకంటే అరకు నుండి వెళ్ళాలంటే చలికాలం, కొంచెం టైం అయితే అయిపోయిందండి.
తరతరాల పేదరికం సంకెళ్లు తెంచేందుకు, భవిష్యత్తును మార్చేందుకు తీసుకువస్తా ఉన్న అనేక గొప్ప మార్పుల్లో.
అయితే వీడియో కవర్ చేయలేకైతే నేను వెళ్ళి తిరిగానండి చాలా నిరాశతో. మరి మార్గ మధ్యలో అయితే నాకైతే మన అల్లూరి సీతారామరాజు జిల్లా fashion star, model star Marri Apparao గారు కనిపించారండి. ఈ మర్రి అప్పారావు గారు సోషల్ మీడియాలో చాలా ఆలోచన చేస్తున్నారంటే, మర్రి అప్పారావు గారు అయితే ఎవరైనా చూస్తే పిచ్చుడు అనుకుంటారండి. ఇతను పిచ్చుడు అయితే కాదండి, ఒక మోడల్ స్టార్, ఒక ఆదర్శవంతుడు అంటారనమాట. ఎందుకంటే ఇతను ఒక బాహ్య ప్రపంచానికి మోడల్గా ఎలాగుంటారనేసి చూపిస్తుంటాడు, ఒక కళాకారుడు అండి. మరి ఇతనైతే ఆ jagan mohan reddy గారి స్పీచ్ మొత్తం విన్ విన్నారటండి. మరి ఇతను ఆ jagan mohan reddy గారి మన గిరిజన ప్రాంతంలో ఎటువంటి స్పీచ్ ఇచ్చారు, ఎటువంటి భరోసా ఇచ్చారు, ఇతని ద్వారా అడిగి తెలుసుకుందామండి.
సీఎం గారు మీటింగ్ ఉన్నావా?
అక్కడ
ఏ ఏమన్నారు సీఎం గారు?
సీఎం గారు అంటే చక్కగా చదువు అని చెప్పినాడు. చదివితే మీకే బాగుంది, ఉద్యోగాలు వస్తా అన్ని వస్తా అన్నాడు.
ఆ.
వచ్చిన నవర నవరత్నాలు అన్ని చెప్పాడు.
నీ ఎవరికి వస్తున్నావు?
మా ఆవిడికి చింత ధర్నా చేసిన అంగన్వాడి డ్యూటీ చేస్తున్నది.
మీ ఆవిడ అంగడి టీచరా?
లేదా
మీ ఆవిడ ఎక్కించుకుని వచ్చావా?
లేదు, నాకు వెనకాలే ఉన్నది, నేను ఇక్కడ కాస్తానని చెప్పేసి వస్తుంది.
ఆహా.
అంగన్వాడి కాడే ఉన్నది ఆఫీస్ కాడ.
మరి ఈరోజు ఇది ఎవరు సీఎం గారు చూ చూడాలని ఇది వేసుకున్నావా? మరి చూసేలేదా?
చూస్తుంది బాగానే చెప్పాడు.
ఏమన్నారు మీటింగ్లో? ఆ?
పన్నెండు బుద్ధులు వచ్చిన నిధులు అన్నీ చెప్పాడు, అన్నీ చెప్పాడు.
ఆ. నీకు పెన్షన్ వస్తుందా?
వస్తున్నది జనవరి నుంచి మూడు, ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు రెండు వేల ఏడు వందల యాభై.
ఎంత? నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ జనవరికి మూడు వేలు కదా, ఓటు ఎవరికి వస్తా మరి?
అక్కడ నుంచి మూడు వేలు జనవరి నుంచి జగనాలకు పేరు గుర్తుకు ఓటు వేసి జగనన్న గెలిపించాల.
మీకు మీ ఎమ్మెల్యే ఎవరు ఇప్పుడు?
భాగ్యలక్ష్మి
ఇప్పుడు ఎవరు పోటీ చేస్తారు ఇప్పుడు?
భాగ్యలక్ష్మికి వస్తే భాగ్యలక్ష్మి గెలుస్తుంది.
ఆ, ఇంకా వేరే వేరే వాళ్ళు పోటీ చేస్తే
వేరే వాళ్ళు పోటీ చేస్తే కొత్త వాళ్ళు కూడా జనాల అభిమానం కావాలా. అది నేనా ఎప్పటికి పేరు గుర్తు వస్తే ఆడికి ఒకటి వస్తే ఆడు వెనక తిరుగుతాడు.
నీవు ఎవరికి వస్తావు అంటున్నాను. ఆ. జగన్ చెప్పింది చేస్తావు,
కానీ అసలు వెనక తిరుగుతాడు. పేరు పట్టుకుని రావాలి, జగన్ రావాలి, జగన్ గెలుస్తాను.
పాట పాడతావా?
పాట పాడాలి.
<laughs> ఆ?
ఒక పాట ఉంది కదా జగనన్న పాట, పాడు ఒకసారి వింటాను. నువ్వు పాడే ఒక సినిమా నేను చూసి విన్నాను.
గిరా గిరా తిరుగుతుంది పేరు పేర్లు ఎక్కడ ఇస్తుంది ఎంత పాటలు రావాలి ఉత్తే డైలాగ్ చెప్పడాకే.
ఇది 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 ఎక్కడ కొన్నావు?
ఇవ సంత బదలకు కొంటుంది, అక్కడ చింతపుడు కొంటుంది.
ఏ సంతకి? నువ్వు సైకిల్తోనే వైజాగ్ వెళ్ళిపోయావు కదా గాజువాక, ఆ బట్టలు ఉందా మానేసావు మరి?
అప్పుడు ఆ బట్టలు ఉన్నారు అప్పుడు కుట్టించడివి.
మరి ఆ రోజు ఈ రోజు వేసుకోవాలి కదా బట్టలు ఈరోజు సేమ్
ఈ రోజు వేసుకోవడం లేదు, గెటప్ తెస్తుంది గెటప్ తెస్తుంది.
గట్టకు.
ఆ బట్టలు నా అప్పుడు
నువ్వు ఆ కాపీ వేస్తున్నావా?
కాఫీ ఉన్నది, మామిడి ఉన్నది, మిరియాలు ఉన్నది, అన్ని.
నీ బండి చూపించు ఒకసారి చూస్తాను.
ఇదో ఇది ముందు
ఏది
మా ఆవిడ
ఈ బండి ఎక్కడ కొన్నావు?
ఇవి నర్సింహ షోరూమ్ కొంటుంది.
ఎంత ఇచ్చావు?
అప్పుడు డెబ్బై వేలు, ఇప్పుడు డెబ్బై వేలు ఇవ్వరు బాబు. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
మరి ఈ ఈ వీడియో ద్వారా జగనన్నకి ఏం చెప్పాలనుకున్నావా? ఈ నేను ఈ వీడియో తీస్తున్నాను కదా, జగనన్నకి ఏం చెప్పాలనుకున్నావా? ఏంటి?
ప్రజలు ప్రజలకు సేవ చేయాలి రాజకీయం అయితే
కాదు, నీకు రాజకీయం ఇష్టం కదా, రాజ రాజకీయం ఇష్టమనా?
ఇష్టమే.
మీ సౌడిపల్లిలో సర్పంచ్ పోటీ చేస్తావు నువ్వు?
కాడుపిల్ల నేను రాజకీయ పోటీ చేయనా? మా ఊరి వాళ్ళు బాగలేదు, మా ఊరి
ఏమి మీ సర్పంచ్ ఎవరు?
మా సర్పంచ్ ఇదే ఇది గోపాలు, సమ్మిడి గోపాలు మనకుంటా వాడు రెబాలు
ఏ పార్టీ? ఏ పార్టీ కాదా?
రెబాలు.
ఆహా. ఎవరు లాస్ట్ ఇయర్ ఎవరు కొట్టేసే మరి? ఎవరు కొట్టేసే?
ఈ పేను గుర్తుకు వేస్తుంది కానీ గెలవడలేదు.
ఆహా, మీరు సరిగ్గా ఓటేయలేదేమో.
పేను గుర్తుకు వేస్తుంది లేదు, వేస్తుంది కానీ గెలవడలేదు. రేపాలు గెలిచేసింది.
కాదు, జగన్ అన్న వచ్చి వచ్చారు కదా, ఏమన్నారు మన కోసం?
జగనన్నవా ఏమైతే చదువు చెప్పాడు, రైతు భారతం అమ్మమూడి మళ్ళీ చేయితాము. మరి డిగ్రీ చదివిన వాళ్ళకి నిన్న వేసాడు, అవి ఈ రోజులు తీసేస్తున్నారు.
మీ పిల్లలు చదువుతున్నారు కదా,
మన మన చదువుతున్నారు.
మన వాళ్ళ మీ పిల్లలు మనిషడా కాదు.
కొడుకు మానేసాడు, మానేసాడు.
ఒక ఒక మంచి పాట పాడు.
లేదా రావు మా భాష, మా భాష తెలుగు రావు.
పాడన్నా ఏదో ఒకటి పాడు,
ఏంటి పాట పాడతాను అప్పుడు ఉండి ఇప్పుడు గుర్తులేదు.
పాడు కదా.
తిరిగి అది సార్
అప్పారావు గారు నీకు కలుద్దామని వచ్చాను సార్, ఒకసారి వచ్చి దారి తప్ప వెళ్ళిపోయాను. అక్కడ ఎవరంటే మన ఎవరది
రాజు
గూడెం గూడెం అబ్బాయి ఒకటి నీకు ఇంటర్వ్యూ చేశాడు టీవీలో. తర్వాత పాడరు మన మన ఛానల్ మన పాడర్ అనేసి ఒక ఛానల్ ఉంది, వాళ్ళు చూసాను. చూసిన తర్వాత మీరు చాలా మోడర్న్గా ఉంటారట కదా, ఆ నాగార్జున సినిమా అంటే నాగార్జున చాలా చాలా పిచ్చి కదా మీకు, పిచ్చేనా? అసలు టోపీ తీసి చూస్తాను.
నాగార్జున గురించి నేను టైలు వేసిన అలో బ్రదర్ సినిమా చూసి, అలో బ్రదర్ సినిమా చూసిన అప్పుడు టైలు టైలు వాటి లేదు.
నీకు నాగార్జున సినిమా బిగ్ బాస్ చూసావా ఈ మధ్యన?
చూసాను అది.
మీ నాగార్జున ఇప్పుడు మంచి ఒక షో చేస్తున్నాడు, టీవీలో చూపిస్తున్నాడు Bigg Boss, Bigg Boss అనేసి.
Bigg Boss
అక్కడ పిలిస్తే వెళ్తావా?
ఏమో వెళ్తానో వెళ్ళను కానీ మా ఆవిడకి ఉద్యోగం కూడదు. పెళ్ళి ఆడికి విడతలు ఆగకూడదు బాబు. సెకండ్ వచ్చింది ఎలా ఆడదు ఎలా ఆడదు ఎప్పుడు పాడు చేయకూడదు పెళ్ళి అయ్యేవాడు భార్యకు. సెకండ్ ఆమెకు నేను నమ్మాను, ఆ చలిం లేదు అది. లేకపోతే నాకు ఎంతో మంది పడిపోతున్నారు. ఆమె జెండా లేదని జెండా
ఇది పట్టుకున్నావు కదా కాంటం ఇదిగో.
నాకు బొల్లడంత ఆదాయం ఉన్నప్పుడు ఎక్కడ వెళ్తుంది?
కాదు నువ్వు నువ్వు నీకు కాదు నీకు బాగా మెచ్చేసి ఎమ్మెల్యే పోటీ ఇస్తే చేస్తావా పోటీ?
చేస్తాను చెయ్యను కానీ
మీరు ప్రజాసేవ బాగా చేస్తావుట కదా.
ప్రజాసేవ నాకు ఇష్టమే. ప్రజాసేవ అంటే నాకు ఇష్టం గురు. పనికి రాని పని వెళ్ళాము వెళ్ళాను పనికి రాని పని. ఇది అల్లూరి సీతారామరాజు గెటప్, అల్లూరి జిల్లాకు అల్లూరి సీతారామరాజు గెటప్ ఇది.
నీకు అల్లూరి సీతారామ తెలుసా నీకు?
తెల్లాది కానీ ఎక్కడ తెలిస్తే మనం అప్పుడు పుట్టాడు ఈ గెటప్తో తిరుగుతాడు కేనవాసంకి. ఈ గెటప్తోనే ఇలాగ తిరుగుతాడు కేనవాసంకి, గెటప్తో తిరుగుతాడు. ఉన్నది ధర్నా చేస్తున్నారు. మేము జనసేనలో కాస్తాను తిని
అంగన్వాడి ధర్నా చేస్తుందా?
జీతం
ఎన్టీ రామారావు ఉన్నాను మీ ఆవిడ అంగన్వాడి చేస్తుంది.
ఆ డ్యూటే ఎన్టీ రామారావు ఉన్నప్పుడు నుంచి అప్పుడు ఎంత ముప్పై రూపాయలు జీతం
అవును, ముప్పై రూపాయలు జీతంతో చేస్తుంది.
అలా కష్టపడేది ముప్పై రూపాయలు జీతం నుంచి.
కష్టపడగానే ఫలితం వచ్చింది.
ఇప్పుడు అలా
ఇదిగో మా టీవీలో కనిపిస్తే ఇప్పుడు జనాలకి ఏమైనా చెప్పాలనుకున్నావా?
టీవీ కాడ పెట్టు పెట్టు జనాలు అన్ని తెలిసిపోవాలి. దబరకు దబరావాలి, అందరు తెలిసిపోవాలా.
కాదు, టీవీలో టీవీలో కనిపిస్తా ఏమైనా చెప్పాలనుకున్నది మా జనాలకి, మా మా టీవీ చూసే వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నావు?
వీడియో చూసే వాళ్ళకి అందరికి నమస్కారం. లైఫ్ సక్సెస్, లైఫ్ సక్సెస్ క్షేమంగా వ్యాపారం లబ్బరగంజు పెద్దపంట పంచాయతీ అల్లూరి జిల్లా.
మన ముఖ్యమంత్రి గారు మీటింగ్ అయిపోయిన తర్వాత అయితే మన అప్పారావు గారు ముందుకొచ్చి లోతుగడ్డ జంక్షన్ దగ్గర అయితే తమ భార్య కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. చింతపల్లి వైపు నుండి వచ్చే ప్రతి బస్సుకి అయితే ఇతను ఎదురు చూస్తున్నారండి తమ భార్య కోసం అయితే. ఈరోజు సీఎం గారి ప్రోగ్రాం కాబట్టి చింతపల్లి వైపు నుండి అయితే చాలా బస్సులు అయితే వస్తున్నాయండి. చూస్తున్నారు కదా, ఏదో వెయిట్ చేస్తున్నారు. మరి అంతలోపు అప్పారావు గారితో మాటలు కూడా అయిపోయిందండి. నేనైతే అడిగానండి మీకేం కావాలండి, అయితే ప్రేమతో నాకు టీ కావాలని చెప్పారండి. ఒక టీ కూడా ఇప్పించారండి. మరి ఈ వీడియో ద్వారా మీకు ఏం అనిపించిందో కింద కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. మీ Pettili Prasadarao, Araku tribal habit YouTube channel.